హాయ్ హలో, ఇది క్యాబేజీ పకోడీ అండి, ఉల్లిపాయ పకోడీ కాదు. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ క్యాబేజీ పకోడీ. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: మిక్సీ తీసుకొని అందులో అల్లం, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం తగ్గట్టుగా మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను క్యాబేజీని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక క్యాబేజీ తీసుకున్నానండి. ఈ క్యాబేజీలో ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. చాలకపోతే మళ్ళీ మనం కలిపేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ధనియాల పౌడర్, రెండు స్పూన్ల కారం, కొంచెం పసుపు, తర్వాత ఒక మూడు స్పూన్లు నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఆ తర్వాత మూడు స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక స్పూను మైదా పిండి కూడా వేసానండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న అల్లం, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసి కొంచెం బాగా కలపాలి. మీరు ఫుడ్ కలర్ కలిపితే కొంచెం అంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా పకోడీ అని నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కలిపాను. మీ దగ్గర ఏ కలర్ ఉన్నా ఎల్లో కానీ రెడ్ కానీ ఉన్నా కలుపుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి కొంచెం గట్టిగా. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా మనం పకోడీ ఎలా వేసుకుంటాం అలా వేసుకోవడమేనండి. ఇది బాగా వేగనివ్వాలి. పెద్ద మంట పెట్టేశారంటే వేగదండి. చూసారు కదా, ఇవి బాగా వేగిన తర్వాత తీసేయడమేనండి. ఎంతో రుచిగా ఉండే ఈ క్యాబేజీ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ క్యాబేజీతో ఒకసారి మీరు పకోడీ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి పకోడీ సాయంత్రం పూట్ల పిల్లలకి స్నాక్స్ కింద ఇస్తే చాలా బాగుంటుందండి.